మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి ప్రాజెక్ట్స్.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
అయితే మనకి ఈ మాఘమాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి అనేది చాలా విశేషమైనది అని చెప్పి, దాని వెనకాల కూడా అంటే పురాణాల్లో ఏదో స్టోరీ కూడా ఉంది అని చెప్పి విన్నాను. ఎందుకు అంత విశేషం ఈ మాఘమాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి, దాని గురించి వివరించండి.
అంటే మాఘమాసంలో సర్వసాధారణంగా ఏంటంటే నదీ స్నానాలు చేస్తారు, మాఘపాటి ఆదివారాలు చేస్తారు, మాఘమాస పౌర్ణములు చేస్తారు. మాఘమాసంలో పర్టికులర్గా గణపతికి తర్పణము, అభిషేకాలు చాలా ఇదిగా చేస్తారు. అయితే ఎందుకు చేస్తారు అంటే ఇక్కడ మాఘమాసంలో పర్టికులర్గా అభిషేకం కానీ తర్పణం, గణపతి తర్పణాలు కానీ చేసినప్పుడు ఆయుష్ పెరుగుతుంది.
ఆహా!
మాఘమాసానికి ఉన్నటువంటి తత్వం ఏంటంటే ఆయుష్ పెరిగేటువంటి, ఆయుష్ని పెంచే తత్వం ఉంటుంది.
అంటే తర్పణాలు ఇవ్వటం వల్ల, లేకపోతే ఏ విధానం ఆచరించిన?
తర్పణాలు చేయడం వల్ల, పితృదేవత తర్పణాలు అనుకోండి, గణపతి తర్పణం అనుకోండి, గణపతికి కూడా తర్పణం వదులుతాం. యాక్చువల్గా తర్పణ ప్రియుడు అంటారు గణపతిని, శివుడు అభిషేక ప్రియుడు అంటూ ఉంటారు.
ఆహాహా!
అలా ఈ మాఘమాసంలో ఎవరైతే చంద్రశేఖర అష్టకం చదువుతారో, మన జన్మజాతకంలో అష్టమ స్థానం పాడవుతుందండి.
హుహు. హ్మ్.
అష్టమ స్థానము, మూడో స్థానము పాడై ఆ మహాదశలు అంతర్దశలు వస్తూ దానికి మరలా మారక బాధక ఫలితాలు అంటారు. అంటే మారక స్థానాలను రెండు ఏడు ఫలితాలు కనుక వస్తే మరణం జరుగుతుంది.
ఆహా!
అయితే ఎవరైనా కొన్ని కొంత పుణ్యం చేసుకుంటే కొంతవరకు హాస్పిటలైజేషన్ అయ్యి మళ్ళీ బయటపడడం ఇట్లాంటివి జరుగుతాయి. గండం అంటారు దాన్ని.
హ్మ్.
ఆ రకంగా ఎవరికైతే గండకాలం నడుస్తుందో ఈ మా ఈ మాఘమాసంలో చేసేటువంటి ఎటువంటి పూజ అయినా సరే ఆయుష్ని పెంచుతుంది.
ఆహా!
అందులో సంకష్టహర చతుర్థి ఉన్నప్పుడు సంకష్టహర చతుర్థి చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పర్టికులర్గా కొంతమందికి నర్వ్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి చూసారా, బ్రెయిన్లో క్లాట్ అవ్వడం కానివ్వండి, లేకపోతే ఇంకొంచెం నరాలు ఏదైనా లాగడం కానివ్వండి, నర్వ్స్ క్లాట్ అవ్వడం వల్ల ఏమైనా హాస్పిటలైజేషన్ అయ్యారు, పెరాలసిస్ వచ్చింది, ఇట్లాంటివంటి ఉంటారు చూసారా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
గణపతిని ఆరాధించడం వల్ల ఆ క్లాట్స్ పోతాయి.
ఓకే.
ఎందుకు అంటే మనకి జన్మజాతకంలో ఎవరికైనా క్లాట్స్ ఏర్పడుతున్నాయి అంటే కేతు అండ్ సాటర్న్ కాంబినేషన్ వల్ల, అంటే కేతువు శని బాగోపోతే, శని గాని నీచబడి కేతువు బాగోకుండా శని కేతు కాంబినేషన్ are బుధుడికి సంబంధం వచ్చినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ లైఫ్లో ఆ పర్టికులర్ కొన్ని ఇయర్స్ అంటారు, ఆ పర్టికులర్ టైమ్స్లో క్లాట్స్ ఏర్పడము, నర్వ్స్ ఇష్యూస్ రావడం, వాళ్ళకి నర్వ్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువగా వస్తాయి వాళ్ళకి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
అలాంటప్పుడు మీకు నరాల్లో సన్నటి, మన వెంట్రుక కంటే సన్నగా ఉండే నరాల్లో బ్లడ్ ఫ్లో ఆగిపోతూ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే చాలా మటుకు వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది వాళ్ళ లైఫ్ అనేటువంటిది.
ఓకే.
అది కేవలం అది ఒక్క దగ్గరే కాదు, వాళ్ళ లైఫ్లో ఇతర ఇతర కారణాల వల్ల ఆగిపోతుంటాయి కొన్ని కొన్ని.
పనులు.
బ్లాక్ అయిపోయిందండి, ఆ పనులు ఆగిపోవడము, ఒక వివాహం ఆగిపోవడం అనుకోండి, ఒక బిజినెస్ ఆగిపోవడం అనుకోండి, ఇవన్నిటికీ కూడా సంకష్టహర చతుర్థి. అందులో పర్టికులర్గా మాఘమాసంలో చేసేటువంటి తర్పణాలు మరింత బ్రహ్మాండంగా వాళ్ళకి ఫలితాలు ఇస్తాయి. అయితే ఇక్కడ మనం ఎంత నమ్మకంతో చేస్తున్నాము is most important. ఏదో వీడియోలు చెప్పారు మనం చేద్దాము అన్నట్టు కాకుండా కంప్లీట్గా నమ్మి చేయాలి. నమ్మకమే భగవంతుడు చెప్పాలంటే.
అంటే నమ్మకము అంటే భగవంతుడు ఉన్నాడు, మేము అనుకున్నది తీరుస్తాడు, లేకపోతే మా కష్టాలను తొలగిస్తాడు అనే నమ్మకమా, లేకపోతే అంటే ఎటువంటి నమ్మకం?
భగవంతుడు ఉన్న భగవంతుడు ఉన్నాడని నమ్మకం. ఉన్నాడన్నప్పుడు మీరు మీ ఇది వేరే ఉంటుందండి. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇక్కడ ఎవరో ఉన్నట్టు ఒక కుర్చీలో ఒక మనిషి ఉన్నాడని ఫీల్ అయ్యి మీరు ఏదో యాక్టింగ్ చేయడం వేరు, నిజంగానే ఉన్నాడని ఫీల్ అయినప్పుడు వేరే ఉంటుంది కదా.
అవును. అవును.
పక్కనే పక్క రూమ్లో మీ అమ్మగారు ఉన్నారనుకోండి ఉదాహరణకి, ఆ పిలుపులో వేరే ఉంటుంది.
అవును.
అంటే ఎంత గట్టిగా పిలిస్తే ఆవిడ పలుకుతుందని.
అవును.
ఒకసారి పిలిస్తే పలకపోతే ఇంకోసారి పిలుస్తారు, ఇంకోసారి పిలుస్తారు, అరే ఏమైపోయినా పిలుస్తుంటే పలకట్లేదు అని అనిపిస్తుంది. కానీ లేదు, మీకు పక్క రూమ్లో మనిషి లేడు అని తెలుసు, కానీ ఉన్నట్టుగా ఫీల్ అయ్యి పలకాలంటే మీరు లోపల నుంచి రాదు.
అవును.
ఎలా పిలుస్తారు? లేదు అంటే మీ మైండ్లో లేదా ఇంకో స్టేజ్ ఉంటుంది, ఉందో లేదో తెలియదు అనుకోండి, అనుమానంగా పిలుస్తుంటారు.
అంతే. లేని మనిషికి ఇంకేం పిలవాలి? కన్‌ఫ్యూజన్.
అంటే ఇక్కడ ఏంటంటే మీ మైండ్లో భగవంతుడు ఉన్నాడా లేడా అనే కన్ఫ్యూజన్ ఫస్ట్ క్లియర్ చేసుకోవాలి. ఉన్నాడు ఉన్నాడు అనడానికి ఏమిటండి అంటే మనకు అనేకమైనటువంటి పురాణాల్లో ప్రత్యక్షంగా అతను రావడం ఇవన్నీ కూడా మనం ఉన్నాయి. అంతదాకెందుకు, నేను మొన్న రీసెంట్గా మాకు ఒక వన్ ఇయర్ బ్యాక్ మా మా పెద్ద అబ్బాయికి ఒక ఆయన అయితే ఆంజనేయ స్వామిని చూపించాడు డైరెక్ట్గా.
అవును. మనం క్రిందటిసారి కూడా మాట్లాడాం కదండీ.
చేసాం, ఆంజనేయ స్వామిని చూపించాడు, చనిపోయిన మా అమ్మ నాన్నని మా అత్త మామని కూడా చూపించాడు ఆయన పిలిపించి. అంటే ఏమిటంటే
చూపించడము అంటే కళ్ళ ముందు వాళ్ళ బింబం కనిపిస్తుందా లేకపోతే ఏంటి?
రిజల్ట్గా లేదు, మీకు ఈ కెమెరా ఎలా కనిపిస్తుందో అలా డైరెక్ట్గా కనబడింది. నేను అడిగా మా అబ్బాయిని, అరే నీకు ఎంత క్లియర్ కనిపిస్తుంది అంటే ఏదో వెనకున్న కట్టనేం కనిపించట్లేదు, వెనకున్న కట్టెను మొత్తం క్లియర్ అయిపోయి కనబడుతుంది. కాకపోతే ముట్టుకుందామని ప్రయత్నం చేస్తే చెయ్యి మాత్రం లోపలికి పోతుంది.
అంటే సినిమాల్లో చూపించినట్టుగా.
సినిమాలో చూపించినట్టుగా ఏదో మొత్తం మీద అట్లా రెండుసార్లు చూపించాడు, ఒకసారి కూడా కాదు. పోనీ అదేమైనా ఇమాజినేషను లేకపోతే ఏదైనా ఒక ఇల్యూజన్ లాగా ఒక మెస్ప్రైజ్ చేశాడు అనుకుంటే, మరి నువ్వు కళ్ళు మూసుకుంటే తెరిస్తే పోవాలిగా.
అవును.
ఇలా దండం పెట్టుకొని ఇలా చూడగా మళ్ళీ సేమ్ ఉంటుంది. అక్కడ ఒక కట్టెన్ ఉంటే ఎలా కనిపిస్తుంది మనకు, గోడ ఉంటే ఎలా కనిపిస్తుంది, సేమ్ యాజ్ it is అలాగే కనిపిస్తుంది టూ టైమ్స్ కూడా. ఒక్కరికి కాదు, ఇప్పుడు ఒక నలభై యాభై మంది చూపించాడు ఆయన ఒక ఇరవై సంవత్సరాల పీరియడ్లో. అయితే అతను చెప్పేదాన్ని బట్టి లేకపోతే నేను నా ఎక్స్పీరియన్స్ బట్టి నాకు అర్థమైన విషయం ఏంటంటే, రకరకాల డైమెన్షన్స్లో రకరకాల ఎనర్జీస్ ఉన్నాయి.
అవును.
భగవంతుడు అనుకోండి, యక్షులు అనుకోండి, గంధర్వులు అనుకోండి, లేకపోతే పితృదేవతలు అనుకోండి, అప్సరసలు అనుకోండి. ఆ డైమెన్షన్ మనకు కనెక్ట్ అయినప్పుడు మన కంటికి కనబడుతుంది.
తపిస్తే ఇప్పుడు చూడండి, మనం అంత దాకెందుకు, ఎవరైనా ఏదైనా ఒక మంత్రం తీసుకున్నారు, తీసుకొని మీరు కనుక అది తదేకంగా మీరు అదే మంత్రాన్ని కంటిన్యూస్గా చేయగలిగితే దర్శనం జరుగుతుంది ఖచ్చితంగా.
ఆహా!
కాకపోతే ఎవరు కూడా దర్శనం అవుతుంది అని నమ్మకంతో చేయట్లే.
అవును.
మనకి ఎక్కడ అవుతుందిలే, మనం పాపాత్మలం, అంత సీన్ లేదు, మమ్మో మనం చూస్తే మనం ఉండగలమా, తట్టుకోగలమా, అసలు నిజంగానే కనబడుతుందా, అసలు నిజంగానే ఉంటే కదా కనబడాలి, మనం ఫీల్ అవుతున్నామేమో భగవంతుడు ఉన్నాడని, లేకపోతే ఏదో ఎనర్జీ రూపంలో ఉంది, ఆ ఎనర్జీయే భగవంతుడు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
కొంతమంది ఏమంటారు, ఏదో ఉందండి, ఏదో శక్తి నడిపిస్తుంది అంటాడు. కానీ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏ ఆకారాన్ని అనుకుంటే అది ఖచ్చితంగా నూటికి నూరు శాతం కనబడి తీరుతుంది, మీకు తను సిద్ధిస్తుంది.
హ్మ్.
మీరు ఏదైనా అనుకుంటే పని కూడా అవుతుంది. పని చేసి పెడతాయండి దేవతలు,
ఓహ్!
దేవతలు పని చేసి పెడతాయి. మీరు ఒక మంత్రం మీకు సిద్ధించింది అనుకోండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు, ఒక మంత్రం సిద్ధింపజేసుకున్నారు, మీకు ఫలానా ఇబ్బంది ఏదో ఉంది, చెప్పారు అమ్మవారికి, అమ్మ ఇట్లా అవుతుంది ఏంటి అని, వెళ్ళి అక్కడ క్లియర్ చేసుకుని వస్తుంది ఖచ్చితంగా దేవతలు, ఇంకా అందులో డౌట్ ఏం లేదు.
హ్మ్. హ్మ్. హుహు.
కాకపోతే మీరు నిష్టగా రోజు అదే పనిగా మూడు కాలాల్లో కానీ రెండు సార్లు అయినా సరే రోజుకి ఒక కనీసం ఒక పది పది మాలలైనా తిప్పాలి.
హ్మ్.
కంప్లీట్ నమ్మకంతో ఆ పూజ చేసేటప్పుడు కూడా అక్కడ అమ్మవారు ఉందనే భావంతో మీరు నైవేద్యం పెట్టడం కానీ పుష్పాలు పెట్టడం కానీ ఉంది, ఇంకా కంప్లీట్ అక్కడ ఉంది, మనకు కనబడేది విగ్రహం కాదు, మనం ఒక ఆకారం మనకు అర్థం అవ్వాలని పెట్టుకున్నాం అని కనుక మీరు ఎప్పుడైతే చేస్తారో ఖచ్చితంగా ఫలితం ఉంటుంది.
అవును.
అలాగే సంకష్టహర చతుర్థి ఎవరైతే నిష్టగా చేస్తారో నూటికి నూరు శాతం వాళ్ళ లైఫ్లో ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోవాల్సింది, ఇంకా అందులో డౌట్ లేదు.
హ్మ్. అంటే ఏ విధానంలో చేసినా గూడా. అంటే వ్రత రూపంలో చేస్తారు, పూజ రూపంలో, మీరన్నట్టు మంత్ర రూపంలో.
మీరు భక్తి ప్రధానం అండి, మీరు ఎలా చేసినా నమ్మకం ముఖ్యం అంటున్నాను నేను.
ఆ!
ఉన్నారు అనే ఫీల్ అయి చేయడం వేరు, ఉన్నారో లేరో అన్నప్పుడు మీ మనసు కనెక్ట్ అవ్వదు కదా.
హ్మ్. అవును.
ఎందుకు అనుమానంతో చేయొద్దు అంటారంటే ఫస్ట్ మీ మనసు కనెక్ట్ అవ్వదు. నేను మీకు చెప్పాను, పక్క రూమ్లో మీ అమ్మగారు ఉన్నారు అన్నప్పుడు మీ మీ టోను పిలిచే విధానంలో వేరే ఉంటుంది, ఉన్నారో లేరో అన్నప్పుడు మేము పిలిచే విధానంలో వేరే ఉంటుంది.
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్. అంటే పరిస్థితులను బట్టి ఇంకా. మనం ఎలా అయితే మాట్లాడతామో.
పరిస్థితులు అంటే మీ మనసు, మీ ఆలోచన, లేకపోతే మీ నమ్మకం ఎంతవరకు కనెక్ట్ అయిందనే దాని మీద దేవతా అనుగ్రహం ఉంటుంది.
హ్మ్.
మీ భక్తి ప్రధానంగా భక్తి, భక్తి లేకుండా మీరు బాహ్యంగా ఎన్ని చేసినా అది ఏమీ ఫలించదు.
ఓకే. అవును. ఆహ్, అంటే కొంతమంది చెప్పిందేంటంటే సంకష్టహర చతుర్థి ఒక్కసారి గనక మనం స్టార్ట్ చేస్తే, అది మనం ఏ రకంగా స్టార్ట్ చేసినా ఆహ్, ఖచ్చితంగా కొన్ని వారాలు ఖచ్చితంగా చ వారాలు కాదు, కొన్ని టైమ్స్ ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పి అంటూ ఉంటారు. ఇది వాస్తవమేనా? అంటే ఇరవై ఒక్క సార్లా, తొమ్మిది సార్లా అట్లా అని చెప్పి ఒక సంకల్పం పెట్టుకోవాలని.
అంటే ఒకటండి, సంకల్పం చెప్పుకొని చేసుకోవచ్చు. కాకపోతే మీరు ఎన్ని ఎక్కువ సార్లు చేస్తే మీరు అంత మోక్షానికి దగ్గర అవుతుంటారు.
హుహు.
అంటే జన్మరాహిత్యం జరుగుతుంటుంది అది.
హ్మ్.
అంతేగాని ఇన్నిసార్లు చేస్తేనే భగవంతుడు మెచ్చుకుంటాడు, ఇన్నిసార్లు చేస్తే మెచ్చుకోవడం ఏం లేదు.
హ్మ్.
మీకోసం చేసుకుంటున్నారు, ఆయనకేం పోయింది ఎన్నిసార్లు చేస్తే అట్లా.
అవును. అవును.
<laughs> శ్రీమాత్రే నమః.
ఓకే. ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.